చిన్నపిల్లలు వీళ్ళు ఓటర్లు కాదు, వీళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న పరిస్థితి గతం. కానీ ఈ రోజు ఆ పిల్లల జగన్ మామ ప్రభుత్వంలో ఈ రోజు ఏం జరుగుతా ఉందో తెలుసా?
ఏటేటా 15,000 వచ్చి తల్లుల ఖాతాలో వాలు, నిజమాయే నిరుపేద కలలు ఆ ఇంగ్లీషు మీడియం చదువులు, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా మార్పులు తెచ్చాడు చూడు. పిల్లల బంగారు భవితకు జగనుడు మేన మామలా మారినాడు.
మన పిల్లలు ఇంకా బాగా ఎదగాలి అని అంతర్జాతీయంగా కూడా విద్యారంగంలో వస్తున్న మార్పులన్నింటినీ కూడా అధ్యయనం చేసి మారిపోతున్న ప్రపంచంలో చదువులకు సంబంధించిన మార్పుల్లో మన పిల్లలకు అందరికన్నా ముందడుగులో వాళ్ళు ఉండాలి అని చెప్పి వేగంగా కూడా ఆలోచనలు చేస్తా ఉన్నాము అని చెప్పడానికి కూడా ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తా ఉన్నా.